మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రెంజర్ గ్రామం నుంచి నడుచుకుంటూ వచ్చినాం దేవుడు దేవుడి స్థలం పాటలు పాడుకుంటా. పేరు దేవుడు దేవలన శుక్రవారం దాకా ఇక్కడనే గుళ్ళోనే ఉంటాం, పాటలు పాడుకుంటా. మా ఇంటి దేవుడు ఇక్కడనే ఉంటాం, ఇంటికి వెళ్ళి తీసుకుంటాము, మొక్కులు ముట్ట వేస్తాము, ఇక్కడ ఉంటాము. దేవుడు దేవులను అంత పాడి పంట మంచిగా ఉండాలని, అందరం మంచిగా ఉండాలని ఇక్కడ దాకా వచ్చాము.
ఆర్మూర్ జిల్లా ముప్కల్ మండలం రెంజర గ్రామం. దేవుడి కోసము ఇట్లా అన్ని పిల్లలు పంట పాడి అన్ని మంచిగా ఉండాలని దేవుడి సేవకు వచ్చింది. ప్రతి సంవత్సరం బాగుండే, ప్రతి సంవత్సరం నడిచి ఇట్లా పాదసేవ చేసుకుంటూ వస్తుంది.
నడుచుకుంటూ వస్తారా? ఎక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారమ్మా?
రెంజరకి.
ఎంత దూరం వస్తుందమ్మా ఇక్కడికి?
వందకి
వంద కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారా? ఎంతమంది వస్తారమ్మా మీరు మొత్తం?
పన్నెండు మంది వచ్చిండ్రు.
పన్నెండు మంది నడుచుకుంటూ వచ్చారా? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు దేవుని సన్నిధిలో?
శుక్రవారం దాకా ఉంటాం.
శుక్రవారం దాకా ఉంటారా? అంటే రాంగా కూడా పాటలు పాడుకుంటూ వస్తారా మీరు?
వస్తా, పాటలు పాడుకుంటాం. ఇక పాటలు ఎప్పుడు మనసుకు వస్తే అప్పుడు వాడుడే ఈయన దగ్గర దాకా ఏరేదాకా.
అవమ్మ, ఈ పాటలు ఇక్కడ ఎక్కడ పుస్తకాలలో కానీ దేవుని గుడిలో కానీ ఎక్కడ లేవు కదా ఈ పాటలు ఎక్కడ మరి?
మన మైండ్ తోటే నేర్చుడు.
ఆ, అంటే మీ పెద్దలు ఎవరని చెప్పారా, మీరేనా ఎట్లా?
ఏడనొక్కతట ఇన్నతట నేర్చుకుంటే ఇక అదే గట్టిగా పట్టుకుంటాం.
ఇప్పుడు ఇంత ఇక్కడ దాకా వచ్చడానికి కారణం ఏందమ్మా ఇక్కడ గుడికి మీరు నరసింహస్వామి దగ్గరికి?
అగో ఉన్నది ఇంటి దేవుడు, బాగా అన్ని సమస్యలు తీరాలని మొక్కులు ముట్ట వేసుకుని వస్తుడు సంవత్సరం
మీ ఇంటి దేవుడు నరసింహస్వామి.
ముట్ట వేసుకుని వస్తుడు. ఇంటికెళ్ళు ఇంటికెళ్ళు కాటకేసుడు ఇట్లా అన్ని ఉంటాయి కదా మొక్కులు, ముట్ట వేయాలి కదా. అయినా అయినా
ఎంతమంది వచ్చారు మొత్తం?
పన్నెండు మంది నడిచి వచ్చారు. ఇంకా మస్తు మంది వచ్చారు, వచ్చినాం కొంతమంది ఇప్పుడు. ఇంకా వస్తారు రేపు మళ్ళా చలవలకు బాగా నచ్చుతారు.
రామయ్య పంపెనో లింగలాదేవికి.
శివ శివ నిన్ను దలదు శివుడా నిన్ను దలదు నావిలా నిన్ను దలదు నా తండ్రి రామయ్య నావిలా నిన్ను దలదు
శివ శివ నిన్ను దలదు శివుడా నిన్ను దలదు నాదిలా నిన్ను దలదు నా తండ్రి రామయ్య నాదిలా నిన్ను దలదు లింగలాదేవికి.
లింగల దేవికి లింగల దేవికి ఏ దేవుడు పంపెనో లింగల దేవికి.
లింగలాదేవికి లింగలాదేవికి ఏ దేవుడు పంపెనో లింగలాదేవికి.
బంతియా పువ్వులు బంతియా పువ్వులు రాజన్న పంపెనో బంతియా పువ్వులు.
బంతియా పువ్వులు బంతియా పువ్వులు ఏ దేవుడు పంపెనో బంతియా పువ్వులు.
దేవికి
పార్వతీ దేవికి పార్వతీ దేవికి శంకరుడే పంపెనో పార్వతీ దేవికి.
పార్వతీ దేవికి పార్వతీ దేవికి శంకరుడే పంపెనో పార్వతీ దేవికి.
పార్వతీ దేవికి పార్వతీ దేవికి శంకరుడే పంపెనో పార్వతీ దేవికి.
శివ శివ నిన్ను దలదు శివుడా నిన్ను దలదు నాభిలో నిన్ను దలదు నా తండ్రి శంకర నాభిలో నిన్ను దలదు.
శివ శివ నిన్ను దలదు శివుడా నిన్ను దలదు నాదిలో నిన్ను దలదు నా తండ్రి శంకర నాదిలో నిన్ను దలదు.
తండ్రి శంకర నాభిలో నిన్ను దలదు.
శివ శివ తండ్రి శంకర నాదిలో నిన్ను
పడిసియా
పువ్వులు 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 ఏ దేవుడు పంపెనో పొడిసియా పువ్వులు.
పద్మయి దేవికి.